మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందును విశ్వాసముంచుడి. యోహాను రాసిన సువార్త పద్నాలుగో అధ్యాయం మొదటి వచనం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఏ సమస్యను బట్టి నీ హృదయమును కలవరపడనిస్తూ ఉన్నావు? ఏ ఇబ్బందిని బట్టి, ఏ శ్రమను బట్టి, ఏ కష్టాన్ని బట్టి నువ్వు కలవరపడుతూ ఉన్నావో నీతోనే ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం ద్వారా ఆ దేవాది దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ లోకం మీద ఆధారపడి ఈ లోకంలో ఉన్నటువంటి వారు ఆ శ్రమల్లో నుంచి, నా ఇబ్బందుల్లో నుంచి, ఆ కష్టములో నుంచి నన్ను చేరదీస్తారనేటువంటి విశ్వాసం కలిగి మోసపోయినటువంటి నీ జీవితంలో ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇంతవరకు ఈ లోకం మీద ఆధారపడి జీవించినవేమో, ఇంతవరకు ఈ లోకంలో ఉన్నవారి కొరకు ఆ జీవించినవేమో, ఒకసారి నీ హృదయమును కలవరపడనీయకుండా ఆ యేసుక్రీస్తు ప్రభుల వారి యందు విశ్వాసం ఉంచినట్లయితే నీకు నెమ్మదిని, శాంతిని, నీ ఆరోగ్యాన్ని కలుగజేసేటువంటి వాడిగా ఉన్నాడు గనుక ఇక నుంచైనా ఆ యేసుక్రీస్తు ప్రభుల వారి యందు నిజమైనటువంటి విశ్వాసము కలిగి జీవించేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు బలపరచును కాక. ఆమేన్. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న ప్రియ పరలోకముందున్న మా తండ్రి, మీకే కోట్లాది వందనాలు, స్తుతి స్తోత్రాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం ద్వారా మీరు మాతో మాట్లాడిన విధానానికే మీకే కోట్లాది వందనాలు, స్తుతి స్తోత్రాలు. అయ్యా, ఎవరైతే ఈ వాక్యాన్ని విని ఉన్నారో, అయ్యా, ఎవరి హృదయాల్లో కలవరపడిపోతూ ఉన్నారో, సమస్యల్లో, ఇబ్బందుల్లో, బాధల్లో, కష్టాల్లో, శ్రమల్లో, ఎన్నో రకాలైనటువంటి సమస్యలతో బాధపడుతున్నటువంటి వారి కొరకు ఈ ఉదయకాల సమయంలో ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఇక మీదట ఎన్నడూను వారి హృదయములను కలవరపడనీయకుండా మీ యందు విశ్వాసం ఉంచుటకు కృప చూపించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామాన అడిగి మరి ప్రార్థన చేస్తూ వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.